Welcome.
First of all, thank you so much, sir. మీరు అంటే వ్యూవర్స్కి చెప్పాలి, బేబీ రిలీజ్ అదే ప్రీమియర్స్ అయిన రోజు మీరు ఆ రోజే చూసారనుకుంటా.
అవును,
Immediately fourteenth July fourteenth morning మీరు కాల్ చేసి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎంత ప్రేజ్ చేశారో, అంటే మీ సెవెంటీ ఎయిటీస్లో చూసిన సినిమాలతోటి కంపేర్ చేసి, అంటే you were the first person to give me confidence from outside, from the audience and journalist పర్స్పెక్టివ్లో.
ఎగ్జాక్ట్లీ.
So I always thank you for that so much.
Really, ఎందుకంటే అలాంటి సినిమాలు, బేబీ లాంటి సినిమాలు once in a blue moon వస్తాయి.
అవును, definite.
మీకు మీకు యాక్ట్ చేద్దామని ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా, మీలో ఎంత పొటెన్షియల్ ఉన్నా, for any best actor in the world అలాంటి సినిమాలు ఒక opportunity for you.
Yeah, definitely lucky to get that opportunity.
Exactly.
Yeah,
ఎందుకంటే ఆ సినిమా అంటే మామూలుగా మనం బాలచంద్ర గారి సినిమాలు బాగా మెచ్చుకుంటాం.
అవును
ఎందుకంటే కమల్ హాసన్, రజనీకాంత్ వాళ్ళు వచ్చిన కొత్త రోజుల్లో వాళ్ళ పొటెన్షియల్ అంతా అన్వైల్ చేసి వాళ్ళని గొప్ప యాక్టర్స్గా తను రాసిన క్యారెక్టర్ల ద్వారా నిరూపించిన సినిమాలు అవన్నీ కూడా.
అవును అవును యా యా అవునవునవును
సో నేను మళ్ళీ ఆ ఫీల్ వచ్చింది నాకు బేబీ చూడగానే.
yeah, lovely that is.
ఎందుకంటే నీ performance nothing to flatter you, ఇక్కడ నిన్ను ముఖప్రీతి అవసరమేం లే.
Yeah yeah అవును,
ఎందుకంటే నాకు చాలా బ్యాడ్ నేమ్ ఉంది, ఎందుకంటే నేను మొహం మీద మాట్లాడతాను, బాగున్నా బాగులేకపోయినా.
అవునా,
ఎస్, బాగులేకపోతే ఈక్వల్లీ బిట్టర్గా మాట్లాడగలను నేను. బట్ అలాంటి సినిమాలు వాటినే మనం కళాఖండాలు అని తెలుగులో కళాఖండాలని వాటినే అంటాం.
అవును,
ఎందుకంటే అంత ఇంటెన్సిటీతో వచ్చిన సినిమా నాకు అసలు సెకండ్ హాఫ్ చూస్తున్నప్పుడైతే మీ అందరి పెర్ఫార్మెన్స్లు చూస్తుంటే అసలు గుండె తరుక్కుపోయిందనమాట థియేటర్లో. బా, I could not really go along with the run of the film అనమాట. ఈ అమ్మాయికి ఏమవుతుంది, ఈ అబ్బాయికి ఏమవుతుంది, వీళ్ళందరూ ఏమైపోతారు ఆఖరిని సినిమాలో, అంత ఇంటెన్సిటీ క్రియేట్ చేసిన మీ పెర్ఫార్మెన్స్ల ద్వారా మీరు చేయడం కాకుండా సాయి రాజేష్ డైరెక్టర్గా he has done an exceedingly outstanding work.
Yeah
సినిమాలు హిట్లు చాలా వస్తుంటాయి, మీకేం హిట్లు కొత్త కాదు హీరోలకి, ఏదో కారణానికి వస్తుంటాయి.
అవును. నాకు థియేట్రికల్ హిట్ కొత్తనే కాదు.
అఫ్ కోర్స్ అంటే నీకని కాదు, because you're an young hero కాబట్టి నువ్వు అట్లా అంటున్నావు.
Yeah, I saw it through my brother అనుకో.
Yes, you have seen through your brother and you have seen through many heroes.
yeah, అవును, డెఫినెట్లీ.
సినిమా ఇండస్ట్రీలో హిట్లు పెద్ద
హిట్లు అంటే మన కాస్ట్ రికవర్ అయ్యి బ్రేక్ ఈవెన్ అయిపోతే హిట్ అనేస్తాం అంతే.
హిట్ కిందే లెక్క.
కానీ ఇలాంటి సినిమాలు చాలా రేర్గా వస్తాయి. Correct.
అలాంటి సినిమాలు కత్తి మీద సాము, ఏమాత్రమే తేడా వచ్చిందంటే అవుట్, జన జనాలు ఫస్ట్ హాఫ్లో ఇంటర్వ్యూ ఇంటికి వెళ్ళిపోతారు.
Yeah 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 definitely. Yeah, and ఇంకోటి అంటే మీరు అన్నట్టు ఒక సినిమా అంత కాన్వర్సేషన్ని సృష్టించడం అంటే బయట జనాలు దాని గురించి మాట్లాడుకోవటం, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా ఫేస్ చేసింది అనేది, ఆ సినిమాలోని ఇన్సిడెంట్స్ వాళ్ళు ఫేస్ చేసింది అనేది, అంటే అందరూ ఫేస్ చేయరేమో కానీ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్లో చూస్తారు కదా సినిమా.
Yes,
ఒకరేమో అమ్మాయి పర్స్పెక్టివ్లో చూస్తారు, ఒకరేమో నా పర్స్పెక్టివ్లో, ఒకరేమో చాలామందికి మేము వాళ్ళ ముగ్గురు స్టోరీ చెప్దాం అనుకున్నాం కానీ చాలామంది అంటే ఆ అమ్మాయి ఎమోషన్ తోటి అంత కనెక్ట్ అయిపోయి, అరే don't forget your parents in this ఈ లవ్ అండ్ లస్ట్ అనే మెస్లో don't forget your parents because that is the purest emotion అనేది చాలామందికి అదే అర్థమైంది.
మెస్లో
So so there are so many takeaways from that film.
Yes yes takeaways చాలా ఉన్నాయి సినిమాలో.
Yeah, అవును
And and it is a really a warning to the society also, గర్ల్స్కి మెయిన్గా, and happy losers like you <laughs> in the film.
అవును అవును
అలాంటి హ్యాపీ లూజర్స్ ఎంతమంది ఉంటారు సొసైటీలో?
చాలా మంది ఉంటారు సార్, చాలా మంది ఉంటారు.
అసలు పబ్లిక్ టాక్లో అయితే బయటకు వచ్చి ఒక్కొక్కడు రెచ్చిపోయారు కెమెరాల ముందు. అసలు వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ చాలా ఉన్నాయి అందులో.
యా యా
తర్వాత కొంతమంది అయితే సాయి రాజేష్ డైరెక్టర్ పేరు చెప్పి నమస్కారాలు, సాష్టాంగ నమస్కారాలు చేశారు సాయి రాజేష్కి మాత్రం.
నమస్కారం చేసి
నిజంగా it deserves all that.
He definite. అంటే మా ఇంకో అంటే మీరు ప్రివ్యూస్ అవన్నీ అంటే ఎడిట్లో ఎడిట్ ప్రివ్యూస్ చూస్తున్నప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటాం కదా, మీరన్న మాట మా డాడీ కూడా అన్నారు.
అవునా?
బాలచందర్ గారు గుర్తొచ్చారు నాకు. డైలాగ్స్ ఎస్పెషలీ రైటింగ్లో ఉన్న పవర్, డైలాగ్స్, అదే మాకు వెనకాల ఒక ఇంజిన్ థ్రస్ట్ ఉండాలి కదా మాకు డైలాగ్స్ పర్ఫార్మెన్స్ చేయాలంటే దాంట్లో ఉన్న
డైలాగ్, అవును అవును, డైలాగ్ బాగుంటేనే మీరు బాగా చేయగలుగుతారు.
యా దానికి దాంట్లో ఉన్న ఇమోషన్ కానీ అవన్నీ మాకు బయటకు వస్తాయి. లేకపోతే నేను అంత ఇంటెన్స్, లేకపోతే వైష్ణవి కానీ మేము కానీ for example that foot over bridge scene
yes,
అంత అంటే మమ్మల్ని నమ్మి ఒక almost fifteen to eighteen minutes scene రాసిండ్రు. మేము కొత్త యాక్టర్స్, అంతసేపు గొప్ప యాక్టర్స్ కూడా హోల్డ్ చేయడం అంటే ఆడియన్స్కి పరిచయం అయ్యి గ్రేట్ యాక్టర్స్గా పేరు ఉన్న వాళ్ళు కూడా ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ మినిట్స్ ఒక స్క్రీన్ని హోల్డ్ చేయడం చాలా కష్టం, especially in this day and age.
చాలా చాలా కష్టం. అవును,
ఇప్పుడే మాట్లాడుకుందాం, రీల్స్ ఉన్న ఏజ్లో థర్టీ థర్టీ సెకండ్స్లో ఇంట్రెస్ట్ పోతుంది.
మరి
ఆ ఆ టైంలో మేము ట్వెల్వ్ మినిట్స్ సీన్, ఆ foot over bridge scene even to even in the final cut twelve minutes scene sir అది.
బా
నేను నేను కూడా ఎడిట్లో అన్నా అంతసేపు చూస్తారా మమ్మల్ని, మేము కొత్త వాళ్ళం కదా, మాకు అంత పేరు కూడా లేదు అది అని నేను రాజేష్ అన్న మస్తు సార్లు అడిగిన. కానీ Maruthi sir, director Maruthi sir and మా డాడీ చూసి రాజేష్ అన్నకి బాగా సపోర్ట్ చేశారు. నీ డైలాగ్స్ నీ పవర్, నీ రైటింగ్ నీ పవర్ అండ్ పర్ఫార్మెన్సెస్ దాని తగ్గట్టే ఉన్నాయి, సో it will stand అనేది. అండ్ నాకు రిలీజ్ అయిన ప్రీమియర్స్లో మంచి టాక్ వచ్చినా కూడా నెక్స్ట్ డే నాకు ఇంకా టెన్షన్ పడుతున్నా, ఏం అవ్వబోతుంది ఈరోజు కదా యాక్చువల్ అనేది. మేము సంధ్యా థియేటర్కి వెళ్ళి చూస్తుంటే ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ సీన్ తర్వాత almost hundreds of people are clapping. They're not అరవటం కానీ అట్లాంటిది కాదు, they're clapping and that's why broke down. అంటే ఒక రీల్ ఉంది, నేను వైష్ణవి విరాజ్ మేము ముగ్గురం చాలా ఎమోషనల్ అయిపోయినాం అనమాట అది చూస్తూ. ఎందుకంటే మా at least I'm an accidental actor, నేను ఎప్పుడు అనుకోలే దానికి ఒక సీన్కి పర్ఫార్మెన్స్కి క్లాప్స్ కొడుతున్నా అంటే నేను ఊహించుకొని కూడా ఊహించుకోలే.
ఎగ్జాక్ట్లీ,
అది మా దగ్గర నుంచి డైరెక్టర్ తీసుకొచ్చిందంటే చాలా గొప్ప విషయం అది.
I can understand. ఇప్పుడు.